దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు. ఈరోజు మహావిశ్రాంతి దినము, పునరుత్థాన ఆరాధన. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఆయన పాదాల చెంత బ్రతిమాలుకునేవారు ఉండాలని దైవజనుగా మనవి చేస్తూ ఉన్నాను. 95వ కీర్తన 7వ వచనం, రండి నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ప్రియులారా, దేవుని సన్నిధిలో నమస్కరించుటకు, సాగిలపడుటకు, మన యొక్క సమస్యలన్నీ ఆయన పాదాల చెంత చెప్పుకునుటకు దేవుడు ఈరోజు అవకాశం ఇస్తూ ఉన్నారు. ఇంకెవరైనా అవకాశము లేని వారుంటే ఆయన పిలుస్తూ ఉన్నాడు, రండి నా యొద్దకు అంటూ ఉన్నాడు. దేవుని యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ త్రోసివేసే దేవుడు కాదండి. ఆయన మనల్ని నిర్మించిన సృష్టికర్త అయిన దేవుడు, నిర్మాణకుడు గనుక ఆయన మాట వినేవారిగా మనం ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆ మాట వింటే ఎంతో మేలు, ఎంతో క్షేమము, ఎంతో కాపుదల ఉంటుందని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక ఎన్నోసార్లు ఆయన మీద తిరగబడ్డారు, ఎన్నోసార్లు ఆయన బాధ పెట్టారు. అయినను ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని కరుణించి వాగ్దాన దేశమునకు మాట ఇచ్చాడు గనుక, నమ్మదగిన వాడు గనుక నడిపించిన దేవుడై ఉన్నారు. దేవుని మాట విన్నప్పుడు వారిని ఆశీర్వదించాడు. దేవుని మాటను నిర్లక్ష్యం చేసినప్పుడు వారు కష్టాల గుండా ప్రయాణం చేశారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటకు లోబడటానికి నీ జీవితాన్ని సమర్పించుకుంటావా? ఎందుకనగా నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు. నీకు నాకు రావాల్సిన శిక్ష ఆయన భుజస్కంధాల మీద పడింది. జన్మ పాపులమైన మనము, కర్మ పాపులంగా ఉన్న మనము, మన పాపాన్ని ఎవరు తీయగలరండి? ఆయనే స్వయముగా భూలోకానికి నరావతారం ఎత్తి 2025 సంవత్సరాల క్రితము ఆయన మన కోసం వచ్చి ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని చిందించి సజీవుడే లేచిన దేవుడు. ఆయన అంటూ ఉన్నాడు, నా మాట విను నీకు క్షేమము, నా మాట విను నీకు కాపుదల ఉంటుందని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులైన వారు దేవుని మాటకు లోబడ్డారు, ఆయన ఆజ్ఞాపించినట్టు నడిచారు గనుక దేవుడు వారిని ఏలేవారిగా మార్చారు. నలువైపుల ఆశీర్వాదముతో నింపబడ్డారు. కారణము దేవుని మాట వారు విన్నారు. అబ్రహాము చూసిన, యాకోబు చూసిన, ఇస్సాకును చూసిన, ఓ దేవుని బిడ్డలారు, ఎవరైతే దేవుని మాట విన్నారో వారు ఆశీర్వదించబడ్డారు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట విందాము, ఆయన మాట విందాం. ఎంతకాలము దేవునికి దూరం అయిపోతావు? ఈ దేవుడు నాకు అక్కర్లేదనుకుంటున్నావా? ఈ దేవునితో నాకు సంబంధం లేదనుకున్నా, ఆయన నీ ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, నీ రూపమును ఏర్పాటు చేసిన దేవుడు.
ఈ సత్యాన్ని గ్రహించి దేవుని మాటకు లోబడి తీర్మానం చేసుకుని బ్రతుకును మార్చుకో, నిత్య జీవమును పొందుకో. దేవుడు నిత్య రాజ్యం ఇస్తాడు. అటువంటి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. ఈ విశ్రాంతి దినములో, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. నీ మాట వింటే మేలు నాయన. మేము లోకం మాట విని మా జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నాము నాయన, మా కుటుంబాలు పాడు చేసుకుంటున్నాం. నీ మాట విని నెమ్మది పొందటానికి, సంతోషించటానికి మీ కృపా సహాయం మాకు అనుగ్రహించమని, ఎవరే కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి మీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.